హాయ్ అండి, welcome to BJR farms. ఈరోజు వీడియో విషయానికి వస్తే ఫామ్లో ఉండేటువంటి the best quality బ్రీడర్స్ని, పిల్లల్ని, పెట్టల్ని అన్నిటినీ కూడా ఈరోజు అయితే పరిచయం చేయాలని ఈ వీడియోని అయితే చేయడం జరుగుతుందండి. చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ విషయంలో అయితే మంచి క్వాలిటీ పెట్టలు వస్తాయి ఫ్రెండ్స్. కాకిడాగ బ్రీడర్ అండి ఇది. కాకిడాగ చూడొచ్చు, మనకి పచ్చకాకి ఇట్లాంటి బ్రీడర్స్ని అయితే మన ఫామ్లో ఉన్నాయండి. వీటికి వచ్చే పిల్లల్ని మనం సేల్ చేయడం జరుగుతుందండి. ఒక్కొక్క మనకి 2 to 3 months age, 2 నుండి 3 నెలల మధ్య నుండే చూడండి ఫ్రెండ్స్, రసంగి వస్తుంది. ఇది క్వాలిటీలో నెంబర్ 1 క్వాలిటీ ఫ్రెండ్స్. వీటికి వచ్చే పిల్లలు, ఈ బ్రీడర్స్కి వచ్చేటటువంటి పిల్లల్ని మనం 2 నుండి 3 నెలల వయసు చూడండి పెట్టలు ఫ్రెండ్స్. అవి ఫామ్లో ఉండేటువంటి కాకి పెట్టలు మల్టీ కలర్స్ అండి. అన్ని కలర్ పిల్లలు కూడా మన ఫామ్లో అయితే అవైలబుల్ ఉంటాయండి. BJR farms Srikakulam. అయితే 2 నుంచి 3 నెలల వయసు ఉండే పిల్లల్ని మనమైతే బయట సేల్ పర్పస్ ఇస్తామండి. అప్పటికే హాఫ్ కేజీ దగ్గరలో వస్తాయండి. పుంజు పిల్లలు అయితే హాఫ్ కేజీ వస్తాయి. చూడొచ్చు, ఇటువంటి క్వాలిటీ వస్తాయండి. అబ్రాసు, రసంగులు, డేగలు, కాకులు, మైలాలు, నెమళ్ళు, పింగళాలు, సేతువలు, ఇట్లాంటివన్నీ అన్నీ మల్టీ కలర్స్ అయితే అవైలబుల్ వస్తాయండి. మనం 2 నుండి 3 నెలల వయసు ఉండే పిల్లల్ని అయితే మనం కోటి ఫైనల్గా 1800 నుంచి 2000 వరకు కూడా పిల్లల్ని ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల కాస్ట్ వివరాలు మనకి కామెంట్లోనే గట్రా అడుగుతున్నారు అందరూ. ఎందుకంటే ప్యూర్ మెట్టవాటం, పెరుగు క్రాస్లు, మెట్టవాటం, భీమవరం రిచ్ వాటం, మెట్టవాటం పిల్లలు కూడా ఉన్నాయండి. క్వాలిటీని బట్టి దాని తాలూకా కలరు, మదరు ఫాదరు బ్రీడర్స్ని బట్టి కూడా మనకి కాస్ట్లను అయితే వేరే వేరియస్ కాస్ట్స్ అయితే ఉంటాయండి. క్వాలిటీలో మాత్రం ఎటువంటి మనకి కాంప్రమైజ్ కావండి. మంచి క్వాలిటీ పిల్లల్ని ఇచ్చి మీకు 3 మంత్స్ అంటే 3 మంత్స్ వరకు, అప్ టు 3 మంత్స్ వరకు పిల్లలకి ఏమేమి వ్యాక్సిన్ అయితే కావాలో అటువంటి వ్యాక్సిన్ అంతా మనం వేసి పిల్లల్ని బయటకు వేయడం జరుగుతుందండి. ఫస్ట్గా అయితే మనం లసోటా వేస్తాము. నెక్స్ట్ మళ్ళీ లసోటా వేసి ఫౌల్ ఫాక్స్, గంబోరాలో ఐబీడీ అంటారు. నెక్స్ట్ వేస్తామండి. 3 మంత్స్ దాటిన పిల్లలకి మీరు ఏంటంటే కస్టమరు పట్టుకెళ్ళిపోయిన తర్వాత ఆర్డీ వ్యాక్సిన్ వేసుకోవాల్సి ఉంటుందండి. ఆర్డీకే are RD2 అంటారు. అది మజిల్లో కండకు వేయవలసి ఉంటుందండి. బోర కండకు కానీ తొడ కండకు కానీ ఇంచుమించు ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్న ఈ ఏజ్ పిల్లల దగ్గర నుంచి 90 రోజులు దాటిన ప్రతి పిల్లలకు కూడా మనం ఆర్డీ వేసుకోవాలండి. ఇప్పుడైతే ప్రజెంట్ మన శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ మా ఈ 3 కోస్తా ఆంధ్ర ఈ జిల్లాల్లో కూడా ఇప్పుడు ఆర్డీ డిసీజ్ అయితే ఉందండి. ఈ వర్షాలకి కొన్ని దగ్గరలో పాపం కుప్పలు కుప్పలుగా ఫామ్స్లో అయితే కోళ్ళు చనిపోతున్నాయని మేము ఈ మధ్య న్యూస్లో కూడా ఫ్రెండ్స్ ద్వారా కూడా వాట్సాప్ గ్రూప్స్లో కూడా విన్నామండి. ఎవరైనా సరే మంచిగా పెద్ద పెద్ద ఫార్మ్స్ పెట్టుకుని ఇంత కాస్ట్లీ బర్డ్స్ మెయింటైన్ చేస్తున్నప్పుడు వ్యాక్సినేషన్ అనేది తప్పనిసరిగా మీరు ఫాలో అవ్వాలండి. లేదంటే రైతు చాలా ఇబ్బంది పడిపోతాడు. ఇంత ప్రాణంగా మనం పెంచుకున్న కోళ్ళన్నింటినీ కూడా వృధాగా చనిపోతాయి. మనం ఎంతెంతో ఖర్చు పెట్టి దానాకి, ఫామ్ మెయింటెనెన్స్కి అన్నింటికి పెట్టి చేస్తుంటాం. ఈ రోజుల్లో ఎవరు చేసినా ఒక రూపాయి వస్తుందనే చేస్తారు. కాబట్టి అటువంటి వీటికి ఎప్పుడు మీరు కాంప్రమైజ్ అవ్వకుండా వ్యాక్సినేషన్స్ అనేవి వేసుకుని ఎప్పటికప్పుడు ఫార్మ్స్ అయితే క్లీన్గా, డ్రైగా, వెట్టగా ఉంచుకుంటుందండి. ఈ వర్షాకాలంలో మరికొద్దిగా ఇంకా క్లీన్గా చేసుకోవాలండి. పిల్లల్ని అయితే బ్రూడింగ్ ఏర్పాటు చేయాలి. Vimeral tonics, Liv 52 tonic, calcium, mineral mixture ఇట్లాంటివన్నీ కూడా మనం వేయాలండి. వాటికి మునగాకు కూడా వేయండి ఫ్రెండ్స్. ఫార్మ్స్లో అయితే మంచి వాటికి ఏదో ఒక పూట మంచి ఆకలిగా ఉన్నప్పుడు మునగాకును కానీ మనం తినిపించినట్టయితే వాటికి కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, ఐరన్ ఇట్లాంటివన్నీ కోళ్ళకు కావాల్సిన అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ కూడా అందుతాయండి. ఇది మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. ఇది మా ఫామ్లో అయితే ఇలానే చేస్తుంటాం. So please friends, please subscribe చేసుకోండి. మన ఛానల్ నుండి టైటిల్లో నెంబర్ అయితే ఇస్తాము. ముందుగా పిల్లలు కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ముందుగా అడిగిన వాళ్ళకి ఇస్తాం పిల్లలు తప్ప మనం ఒక సీక్వెన్స్లో ఇస్తాం ఫ్రెండ్స్. Thank you. Channel అయితే మరికొద్ది ఇంకా ఇంప్రూవ్ అవ్వడానికి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you so much from BJR farm, Srikakulam జిల్లా, ఉచ్చర్ల.